ఆ పబ్లిక్ ఇక ఇప్పుడు మా రాముల తాత చేయాలి కదా, మరి మోతెవరి ఇయ్యాలే మిగురం ముంగటేసుకున్నాడో ఒకసారి అరుచుకున్నదాం పాండ్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
ఏం కొనే తట్టు లేదు, ఏం తినే తట్టు లేదు, నాగులో నాగన్న ధరల మీద మన్ను పడ నాగులో నాగన్న.
ఓ నాగన్న, నీకేమైందనే గంతరందితో పాట అందుకున్నావు పెద్ద మనిషి? వేటి ధరలు నిన్ను తిప్పలు పెడుతున్నాయే?
వేటి ధరలు పెరగలేదు చెప్పు. ఉప్పులు, పప్పులు, ఎల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు, ధనియాలు, మిరియాలు, నూనెలు, కూరగాయలు ఇట్లా చెప్పుకుంటా పోయేది ఉంటే ఆ ధరల రేట్లు మా పేదోళ్ళ నెత్తి మీద డ్యాన్స్ డ్యాన్స్ అన్నట్టు అయిపోతుంది. వాటి ధరలు తలుచుకుంటేనైతే నాకు గుండె దడ వచ్చినట్టే అవుతుంది. అంటేను
ఏమైనా తాత అయితే ఈ ఏడు సందిగా రంది వాసినట్టేనే.
ఇంతకు నీకేం రంది ఉన్నది, ఏం బాసింది, ముచ్చటేందో చక్కగా చెప్పరాదు.
అయితే మన ముఖ్యమంత్రి రేవంత్ సార్ ఉన్నాడు చూడే, ఇక రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు చూడే ఆగస్టు 15 తారీఖు నాటికి. ఇక తారీఖు వస్తుంది కదా, ఇక నా రంది వాస్తుంది అనిపిస్తుంది. ఇక
నాకు గానే డఫ్ట్ కొడుతుందిరా.
అగో నీకెందుకు డౌట్ కొడుతున్నదే తాత? ఆ అన్నన్నట్టు మొదట విడత 1,00,000 రూపాయల లోపు రుణమాఫీ చెయ్యనే చేసే, రెండో విడత 1.5 లక్షల లోపు రుణమాఫీ ఈ 2-3 వద్దులు చేస్తారట. ఇక మూడో విడత 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15వ తారీఖు లోపల చేస్తామని చెప్పనే చెప్పే.
రెండో విడత 1.5 లక్షల రూపాయల రుణమాఫీ ఏదైతే ఉన్నదో అది ఈ వారం లోపల చేస్తారట. కానీ మూడో విడత 2 లక్షల రుణమాఫీ చేసే యాళ్లకు మన ముఖ్యమంత్రి రేవంత్ సారు విదేశాల పర్యటనకు పోతాడట.
2 తారీఖు నుంచి 14 తారీఖు వరకు నేను విదేశీ పర్యటనకు వెళ్తున్నా. వచ్చిన ఎంబడే 2 లక్షల రూపాయల వరకు రైతులకున్న రుణాలను మొత్తాన్ని ఆగస్టు నెలలో పూర్తి చేసి మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని తెలంగాణ రైతాంగం యొక్క రుణం తీర్చి మీ రుణము తీర్చుకునే బాధ్యత ఇచ్చినందుకు మీకు కృతజ్ఞత చెప్పుకునే అవకాశం ఆగస్టు నెలలో నేను తీసుకుంటాను తెలియజేస్తున్నా.
ఇక ఆయన ఎప్పుడు వస్తాడు, మన రుణమాఫీ ఎప్పుడు చేస్తారు చెప్పు. ఇక ఆయన అటు పోయినాక ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీ స్విచ్ ఎవరు వస్తారు చెప్పు.
అగో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నాడు కదనే, వచ్చినాక మీ రుణం తీర్చుకుంటా అని. అయినా సారు విదేశాలకు పోతేందే, వ్యవసాయ మంత్రి లేడా, ఉప ముఖ్యమంత్రి సార్ లేరా, వాళ్ళు చూసుకుంటారు కావచ్చు.
ముఖ్యమంత్రి సార్ లేకుండా గవాళ్ళు ఎట్లా రుణమాఫీ చేస్తారే?
అవు, అన్ని తీరుల విచారణలు చేసే పెద్ద సారు ముఖ్యమంత్రి సారేనా, రుణమాఫీ స్విచ్ వచ్చేది కూడా ముఖ్యమంత్రి సారేనా. మరి ముఖ్యమంత్రి సారే విదేశాల ఊళ్ళ ప్రయాణాలకు పోయేది ఉంటే ఇక వీళ్ళు ఎట్లా రుణమాఫీ చేస్తారు? ఇది డఫ్టే.
అరే నీ అవ్వ, ఈ రుణమాఫీ ముచ్చట అనేది అసలుకే ఇజ్జత్ మే సవాల్ అన్నట్టు నడుస్తున్నదే తాత. స్వయంగా ముఖ్యమంత్రి సారే ఆగస్టు 15 లోపట అందరు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతాం అని శపథం పూనే. గసుంటది మళ్ళా ఆఖరి విడత రుణమాఫీని ఎట్లా ముంగటికి జరుపుతారు చెప్పు?
నువ్వు తలికాయల గుజ్జుండే మాట్లాడుతానవో లేకనే మాట్లాడుతానవో ఏందో నాకు అస్సలే తెలుస్తలేదు. అరే పొద్దుగాల శివన్ గాడే స్వయంగా పేపర్ చదివి చెప్పిండే అని అంటున్నావు. ముఖ్యమంత్రి రేవంత్ సారు ఆగస్టు నెల 2వ తారీఖు నాటి నుంచి 14వ తారీఖు దాకా ఈ దేశాలలో ఊళ్ళలోనే తిరుగుతాడట. ఆయన వచ్చినాకనే రుణమాఫీ చేస్తారట. అంటే మళ్ళీ ఎప్పుడు చేస్తారు చెప్పిగా? మళ్ళీ అట్లెట్లుంటుంది ఇట్లెట్లుంటుంది అని నువ్వు నేను తిప్పులాడినంత మాత్రాన జరిగేది జరగక మాంటుందా, అయ్యేది కాకుండా మాంటుందా? నీ ఊసిపే.
హోర్నియవ్వ, నువ్వు అన్నట్టు సర్కారు మూడో విడత 2 లక్షల రుణమాఫీ చేయలేదనుకో, ప్రతిపక్ష పోలకు ఇదే ఛాన్స్ అని భూమి మీద నిలబడకుండా ఎగురుతారుగా, అదే మేం చెప్పలే మేం చెప్పలే అని.
అదే పిల్ల, ముఖ్యమంత్రి రేవంత్ సార్ అన్నట్టు ఆగస్టు 15వ తారీఖు లోపట రైతులందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసేదుంటే హరీష్ రావు సార్ అన్నట్టు కూడా ఆయన రాజీనామా చేస్తాడా చేయడా అని మేము కూడా అడుగుదాం అనుకున్నాం. కానీ ఇట్లా సర్కారు రైతుల మెడలు ఇడిచినట్టు చేసేది ఉంటే హరీష్ రావు సార్కు సందు కాదా? ఆయన పుల్లు ఎగురుతాడు ఇక.
ఏమోనే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు విదేశీ పర్యటనకు పోతే మూడో విడత రుణమాఫీ ఆలస్యం అయితే ఇక ప్రతిపక్ష పోళ్ళు సర్కారును విమర్శించేటందుకు ఛాన్సేనా, పెద్ద పంచాయతీ అవుతుంది మరి.
సర్కారు ఆడే రాజకీయం ఏమో కానీ డిసెంబర్ 9వ తారీఖు నాడు చేస్తా అన్న ఈ రుణమాఫీ ఇవాళ రేపు మాపు అనుకుంటా ఆగస్టు 15వ తారీఖు వచ్చింది. అది కాస్త ఇంకా జరుపుకుంటా జరుపుకుంటా పోయేది ఉంటే నిజంగానే రైతులకు కాలితే రోడ్ల మీదకి వస్తారు. అటు రైతు భరోసా వేయక ఇటు రుణమాఫీ చేయకుండా ఉండేది ఉంటే రచ్చ రంబోలే అవుతుంది మరిగా.
కానీ గీ అన్ని ముచ్చట్లు తెలిసినా కూడా సర్కారు వెనకడు ఏతుందంటవా రుణమాఫీ ముచ్చట మీద?
ఏమో ఎవరికెరక మరి గిసొంటి ఇవాళ మన ముఖ్యమంత్రి ఈ దేశాల ఊళ్ళ ప్రయాణం ఎందుకు పెట్టుకున్నాడు మరి? అసలు ఆ ఖజానాలో పైసలు ఉన్నాయో లేవో, అందుకే ఇసొంటి నాటకాలు ఆడతారు కావచ్చు రుణమాఫీ వేయకుండా.
ఏ గట్లుంటదా అనే? ముందుగానే ఎంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళ అప్పులెన్ని, ఎన్ని కోట్లు అవుతున్నాయి అనేది లెక్కలేసుకునే రుణమాఫీ ముచ్చట ముంగటేసుకునిరి.
ఎవరి ముచ్చట ఏమో కానీ ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీ ఆలస్యం అయ్యేది ఉంటే నా గుండెలు గుబేలు అంటే.
అగో నీ 1,00,000 రూపాయల రుణం మాఫీ అయిందంటివి కాదే, మళ్ళా నీకెందుకు బుగులవుతున్నది?
ఎవడేడ పోతుంది మన కడుపు నిండితే చాలు అని అంటావు అంతేనా? అరే మా చీరాలు గాడు నా దగ్గర 1,00,000 రూపాయలు తీసుకున్నాడా, వాని 2 లక్షల రూపాయలు బ్యాంకుల రుణమాఫీ అయినాక మళ్ళీ 1,00,000 రూపాయలు ఎత్తుకొని నా అప్పు పైసలు నాకు ఇస్తా అన్నాడు. ఈ రుణమాఫీ కాకుంటే వాడు నా అప్పు పైసలు నాకేడ వీకిస్తాడు, వాడి రుణమాఫీ ఎప్పుడవుతుంది? అందుకే భయం అవుతుంది. వాడు ఇప్పటికే పుచ్చడు అప్పులలో ఉన్నారు వాని బతుకుల కంటే.
అవును, నువ్వు చెప్తున్నట్టు రేవంతాల్ సారు విదేశాల పర్యటనకు పోయేదుంటే గీ మూడో విడత రుణమాఫీ ముచ్చట జరంత మా ఆలస్యం అయినా అవుతుంది కావచ్చు మరి.
అరే అది కాదు పిల్ల, సర్కారు అధికారంలోకి వచ్చిన 100 రోజులలోనే 6 గ్యారంటీలను గ్యారంటీగా నెరవేరుస్తామని చెప్పిన ఈ సర్కారు వాళ్ళు ఇప్పటి వరకు 8 నెలల పొద్దు చొత్తాంది.
అవు తాత.
ఆటి బూని ఇంకా నెల అయిపోతుంది. అయినా కూడా ఇప్పటి వరకు మా రైతులకు రైతు భరోసా వేయలే 15,000 రూపాయలు.
ఆగస్టు 15 లోపల చేస్తామని అన్న 2 లక్షల రుణమాఫీ కూడా పురాగా చేయక మళ్ళీ అటెంక చేస్తాం, ఆగస్టు లోపల చేస్తామని చెప్పబట్టే. ఏంది ఈ నాటకాలు, ఈ డ్రామాలు? మా రైతులు కోటి ఆశలతోటి ఎదురు చూస్తాను, ఎరికేనా?
తాత, సీఎం రేవంత్ సారు మాట ఇచ్చిండు కాబట్టి ఆగస్టు 15 లోపు అందరికి రుణమాఫీ చేస్తాడు కావచ్చు. తీయే, నువ్వైతే ఏం నారాజు కాకు.
మా రైతులం అందరం మొక్కేది ఒకటే మొక్కేనే తల్లి, మా రైతులందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ పురాగా అయ్యేదాకా, మా రైతులందరి అకౌంట్లల్లో రైతు భరోసా 15,000 రూపాయలు పడేదాకా రేవంతాలు సారు ఎసంటి దేశాల పర్యటనలో పోవద్దు దేవుడా, ఎటు పంపించకు అని మొక్కుతానమే. అటెనక వారమేంది, 2-3 నెలలు పోనీ రాదు, మాకేం రాంది. అందుకోసమే మీరు కూడా ఆ టీవీలలో చెప్పుర్రే, మా రైతులకు అన్ని తీరుల సహాయాలు చేసినాకనే సారు విదేశాల ఊళ్ళలో పోవాలని. సరే సరిగా నువ్వైతే నీ పురాగా వార్తలు చదువుకో. నేను తీగ మీద బట్టలు ఎండేసిందట ముసలిది, పోతాను. మబ్బెట్లా వస్తుంది మళ్ళీ పాడై. ఈ వాన ఎటందం కొడతలేదేమో రా, దీన్ని పాడైపోను.
చూసిన అరువుల ఆగస్టు 2వ తారీఖు నుంచి ఆగస్టు 14 తారీఖు దాకా బయట దేశం పోతున్నా, వచ్చినాక రుణమాఫీ చేస్తా అని సీఎం రేవంత్ అన్న చెప్పే వరకు ఆగస్టు 15 లోపట రుణమాఫీ అవుతుందో కాదో అని చాలా మందికి అనుమానాలు ఉన్నాయట. చూడాలి మరి సర్కారు వాళ్ళు ఏం చేస్తారు.